మండగిరి పోవాల, 5 కిలోమీటర్ల దూరం ఉంది సార్. ఇక్కడ శ్మశానం ఒకటి మీరు ఎమ్మెల్యే అయిన తర్వాతనే అది మాకు ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనుకున్నాం సార్. ఇంకోటి ఏమంటే హాస్పిటల్ కూడా లేదు సార్. ఇక్కడ నుండి 2 కిలోమీటర్ల దూరం అవుతుంది సార్ మాకు అమరావతి నగర్. అమరావతి నగర్ పరిస్థితి ఎట్లా ఉందంటే చాలా దారుణంగా ఉంది సార్. ఎంత దారుణంగా అంటే అసలు ఇక్కడ భయ ప్రాంతానికి ఎక్కువ శాతం గురవుతున్నారు సార్. భయ ప్రాంతానికి ఎక్కువ గురవుతున్నారు. ఎందుకంటే ఓట్లు మావి, వాళ్ళకి భయపడి మేము ఓట్లు వేయించుకున్న పరిస్థితి వచ్చింది సార్ వాళ్ళకు. ఇదిగో సార్, ఇది నాకు tdp మన నరేంద్ర మోడీ గారు ఇచ్చింది GPS 3 sir. దీన్ని కూడా రద్దు చేయించినారు సార్ నాకు. దీన్ని కూడా రద్దు చేయించినారు. ఇట్లాంటివి కూడా చేస్తున్నారంటే వీళ్ళు ఎంత లుచ్చావాలో మీరే అర్థం చేసుకోండి. ఎంత లుచ్చావాలో మీరు అర్థం చేసుకోండి. ఇది నా ఆవేదన. నేను మైక్లో మాట్లాడుతున్నానంటే నాలాంటి వాళ్ళకే అన్యాయం చేశారంటే అమాయకులు మాట్లాడలేని వాళ్ళకి ఇంకా ఎంత అన్యాయం చేసి ఉంటారు. మీరు గుర్తించుకొని ఎవరికి ఓటేయాలో మీరు నిర్ణయించుకోవాలని చెప్తున్నాను. ఏమంటే అన్నగారికి టైం లేదు కాబట్టి నేను సెలవు తీసుకుంటున్నాను. నన్ను క్షమించండి ఎవరైనా తప్పుగా మాట్లాడితే. అలాంటి మమ్మద్ అన్నగారు ఇక్కడ ఎంత సేవ చేశారో మాకు తెలుసు. అన్నగారు సేవ చేసినంత ఆయన ఒక్క రూపాయి సంపాదించుకోలేదు. ఆయన ఒక్క రూపాయి సంపాదించుకోలేదు. ఆయన ప్రజలకే సేవ చేశాడు తప్ప అమరావతి నగర్లో ఏ ఒక్కరిని ఒక్క రూపాయి వసించలేదు. ఎందుకంటే ప్రతి ఇంటికెళ్ళి నీ అన్న తమ్ముడు, నీ బామారిది, నీ అన్నని, నీ చెల్లిని అందరిని ఆపాయతగా పిలిచాడు కాబట్టి ఆయన నేను ఆదరిస్తున్నాను. ఆయన కోసమే నేను ఈ మైక్ పట్టుకోవడం జరిగింది. ఆయన మీద వాళ్ళ తమ్ముళ్ళ మీద కూడా దాడి చేయించారు. ఎందుకు చేయించారంటే వాళ్ళని లొంగ తీసుకుంటే ఆ పార్టీలోకి వస్తారని ఎంతో ప్రయత్నించారు. కానీ వాళ్ళు సింహాల్ లాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళకి లొంగరు. ఇది మీరు గుర్తించుకోండి. క్షమించండి ఎవరన్నా తప్పుగా మాట్లాడితే. నా పేరు నరసింహ, నేను ఎంఆర్పిఎస్ నాయకుడు.
వేదిక మీద ఉన్నటువంటి మొహమ్మద్ అన్న గారికి, అలాగే మిగిలిన హలో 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 వేదిక మీద ఉన్నటువంటి మహమ్మద్ అన్న గారికి, అలాగే అమరావతి నగర్ సంబంధించినటువంటి అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, భాయి బెహనో, అందరికీ ఇదే సమస్య ఉందమ్మా. నేను గ్రామాల్లోకి వెళ్ళినా, వార్డులో ఏ వార్డుకు పోయినా సరే ఇట్లా చెల్లెళ్ళందరూ అమ్మలందరూ కూడా నా దగ్గర వస్తారు. మరుగుదొడ్లు లేవంటారు, పట్టాలు లేవంటారు, ఇళ్ళు లేవంటారు, డ్రైనేజీ ప్రాబ్లం ఉందంటారు. వాళ్ళ భవిష్యత్తు ఏమి తెలియదు, ఏం చేస్తాను. అన్నింటికీ కూడా మళ్ళీ రాజకీయ నాయకులు కారణం అంటారు. ఎన్నిసార్లు మనం ఓట్లు వేసినా సరే ఇదే పరిస్థితి అని మీ బాధ. అందువల్లే పేదవాళ్ళు మరింత పేదవాళ్ళు అయిపోతా ఉన్నారు. ఈ ఎదవలు ఎవరైతే ఉన్నారో ఎర్రిసామి లాంటి కబ్జాదారులు బాగా డబ్బు సంపాదించుకుంటున్నారు. ఓరే ఎర్రిసామి, ఈ ఎర్రిసామికి చెప్పాలి నేను సీరియస్గానే. ఓరే ఎర్రిసామి, నీకు అధికారం ఉందని కదా కళ్ళు నెత్తికొచ్చినాయి, ఎమ్మెల్యే నీ పక్కన ఉన్నాడు కదా అని కొవ్వెక్కింది నీకు, పోలీసులతో కేసులు పెట్టిస్తావా, నా తమ్ముళ్ళ మీద అన్నల మీద నువ్వు దౌర్జన్యం చేయిస్తావా, అమ్మ అక్కలకు సంబంధించినటువంటి స్థలాలు కబ్జా చేస్తావా, ఏం పోయే కాలం వచ్చిందిరా నీకు? నేను మీ అందరి తర్వాత చెప్తున్నా అమ్మ, ఈ ఎర్రిసాముడికి చెప్పాలా, ఎర్రిసామి ఇంకా రెండే రెండు రోజులు నీ ఎర్రి తగ్గించే పని నేను చేస్తా. అమ్మ అక్కలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఈరోజు, అందరూ కూడా చీచీ కొడతా ఉన్నారు. నాకు రాగానే నీ పేరు చదువుతా ఉన్నా నేను ఇక్కడ, నువ్వు ఇక్కడి నుంచి వచ్చినానంటా ఉన్నావు. అయిపోయింది, ఇంక 2 రోజులు నువ్వు ఈ ఊరికి ఈ పక్క కూడా రావద్దు, ఇంక చెప్తా ఉన్నా. ఈ పక్క వస్తే కూడా జనాలు రాళ్ళు తీసి కొట్టేలాగున్నారు నిన్ను కదా. నిన్ను అట్లాగా ప్రభాకర్ థియేటర్లో తమ్ముడు ఇక్కడ గట్టి గట్టిగా అరుస్తున్నాడు, అక్క గట్టి గట్టిగా అరుస్తా ఉంది. ప్రభాకర్ థియేటర్లో సీట్లు చింపుకునేవాడట నువ్వు, ఈరోజు ఈ టికెట్లు చించుకునేవాడి వెంట ఈరోజు వీళ్ళందరూ కూడా నీ చెల్లు చీటు చేసేలాగున్నారు, నీ పేపర్ చించేసేలాగున్నారు, నీ బట్టలు చించేలాగున్నారు. నువ్వు ఎర్రిసామి, నువ్వు ఈ పక్క రాకపోవడం మంచిదయ్యా, ఊరికి తన్నులు తింటావు జనాల దగ్గర, నువ్వు ఎందుకు అవసరం నీకు? అయింది ఏదో అయింది, 5 ఏళ్ళు నువ్వు ఆడింది ఆట. ఒకప్పుడు మళ్ళీ చెప్తా ఉన్నా ఎర్రిసామికి, ఎర్రిసామి ఒకప్పుడు Dr. Parthasarathi లేడు కాబట్టి నువ్వు ఆడింది ఆట పాడింది పాట, కబ్జాలంటే కబ్జాలన్నావు, బెదిరింపులంటే బెదిరింపులు అన్నావు, పోలీస్ కేసులు అంటే పోలీస్ కేసు అన్నాడు. అవునమ్మా, ఈరోజు Dr. Parthasarathi ఇక్కడ ఉన్నాడు, అమరావతిలోనే ఉంటాడు. ఏమ్మా, ఏ కష్టం వచ్చినా ఎర్రిసామితో ఏ కష్టం వచ్చినా, ఎర్రిసామి ఎవరికన్నా ఫోన్లు చేసినా, ఎవడైనా బెదిరించినా, ఎవడి స్థలం కబ్జా చేసినా, ఎవరికన్నా పెన్షన్ ఇవ్వలేదన్నా, ఎవరికన్నా పట్టా ఇవ్వలేదన్నా, నోటికొచ్చింది మాట్లాడితే నాకు చెప్పండి, మళ్ళీ అమరావతి మళ్ళీ ప్రభాకర్ థియేటర్ పంపించి సీట్లు చించేద్దాం.
ఏమంటారన్నా మీరు చెప్పండి? మళ్ళీ ఆడికి పంపించాల్సిందే. ఆడ నుంచి వచ్చినాడో మళ్ళీ ఆడికి పోయి టికెట్లు చూపిస్తే తప్ప మారేలాగలేడు ఈ మనిషి. ఏం భయపడకండి, ఒకప్పుడు నేను లేను కాబట్టి ఆటలు సాగినాయి. ఒక్కరోజు, ఈ ఒక్కరోజే ప్రచారం లాస్ట్ రోజు. రేపు మీరంతా కూడా అన్ని సర్దుకుంటారు. సోమవారం పొద్దున వెళ్ళి ఒక్కసారి కమలం పువ్వు మీద గుద్దితే ఒక్కసారి ఎర్రి స్వామి ఏంది, సాయి ప్రసాద్ రెడ్డి ఏంది, తుక్క తుక్కులై ఎగిరి పడతారు. సోమవారం సాయంకాలానికంతా వాళ్ళ తలరాతలు మార్చేస్తామని మీకు అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా. ధైర్యంగా ఉండండి. ఒకటి చెప్తున్నాను, ఈడు ఎర్రిస్వామి కాదు, తిప్పేస్వామి కాదు, సాయి ప్రసాద్ రెడ్డి కాదు, వీళ్ళందరూ కూడా ఈ చెట్టుకు తలకిందలు ఏలాడినా సరే నేను 4 రోజుల్లో ఎమ్మెల్యేని. అమ్మా అక్కలారా మీకు అందరికీ చెప్తా ఉన్నా, తమ్ముళ్ళారా మీకు అందరికీ చెప్తా ఉన్నా చూడు, మిమ్మల్ని కాపాడుకోవడమే నా ప్రధాన లక్ష్యం. అమ్మా నేను డబ్బులు సంపాదించుకోవడానికి ఎలక్షన్లోకి రాలేదు. డబ్బు సంపాదించుకోవడానికి ఏళ్ళలాగా దరిద్ర పనులు చేయడానికి ఎలక్షన్లోకి రాజకీయాల్లోకి రాలేదు. కేవలం పేదవాళ్ళ కష్టాలు తీర్చడానికి, మీ కన్నీళ్లు తుడచడానికి, మీకు ఇబ్బందులు ఉంటే చెప్పడానికి మాత్రమే నేను వచ్చినాను. కంగారు పడద్దండి. నాకు ఇంకా తమ్ముడు వస్తా ఉంటే కారులో చెప్తా ఉన్నాడు, ఈ ఎమ్మెల్యే ఇంటికి పోతే ఈ ఎరిసామి వీళ్ళంతా ఉంటారట, మనమందరూ కూడా చేతులు కట్టుకొని గేటు దగ్గర ఎండలో నిలబడుకోవాలంట. వీడేమన్నా ఊడి నుంచి పడ్డ, పైనుంచి ఊడి పడినాడా చెప్పు తల్లి నువ్వు. వీళ్ళు మనుషులు కాదా? ఎండ నుంచి ఊడిపడిన దేవుళ్ళు వీళ్ళు ఏమన్నా కదా? దేంతో కొట్టాలి చెప్పక్క నువ్వు వీళ్ళని, దేంతో కొట్టాలి చెప్పక్క? ఆ అక్క చెప్పుతో కొట్టాలంటా ఉంది. అంతే అక్క, ఎవడు కూడా అయ్యా అమ్మ అక్క మీరందరూ కూడా మాకెందుకు ఓట్లు వేస్తారు? మాకు ఓట్లు వేసేది ఎందుకు? మీకు ఏదైనా కష్టాలు వస్తే తీరుస్తామని, మీ గ్రామంలో కానీ మీ వార్డులో కానీ డ్రైనేజ్ సమస్య తీరుస్తామని, ఇంటింటికి కొళాయి ఇస్తామని, మీకు పట్టాలు ఇస్తామని, ఇళ్ళు ఇస్తామని, మీకు ఏదన్నా ఎవడన్నా ఇబ్బంది పెడితే మా దగ్గర చెప్పుకుంటారని, ఏదైనా కష్టం ఉంటే మీ కన్నీళ్లు తుడుస్తామని కదా మాకు ఓట్లు వేస్తారు. ఎమ్మెల్యే ఇంటి దగ్గర పోయి చేయగట్టుకొని నిలబడేది ఏంది? ఆ ఎండలో నిలబడేది ఏంది? గేట్ దగ్గర నిలబడేది ఏంది? వాడు పోలే పోలేనిది ఏంది? రేపు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే ఇట్టే వస్తాడు, ఎరిసామి ఇట్టే వస్తాడు, మీరు పోలే పోలే అనండి. ఏమమ్మా అంటారా లేదా? అని ఇట్టే నడిచి వస్తా ఉంటాడు, మీరు పోలే పోలే పక్క జరగరా అని చెప్పండి. గుర్తుపెట్టుకోండి అమ్మా, మీరు ఎప్పుడన్నా సరే నేను ఎమ్మెల్యే ఎట్లాగవుతాను, మీరెవరన్నా మా ఇంటికి వస్తే నేరుగా మా ఇంట్లోకి రావాలి, నా పక్కన సోఫాలో కూర్చోవాలి, మా ఆవిడతో మాట్లాడుకోవాలా, మా బిడ్డలతో ఆడుకోవాలి, మీ పనులు ఏదైనా ఉంటే సంతకాలు పెట్టుకొని పోవాలా.
అట్లాంటి రాజకీయం చేస్తా. మీరు ధైర్యంగా ఉండి, మీరందరూ కూడా నాకు అక్క చెల్లెళ్ళు, మీరందరూ అంటే నాకు ప్రేమ, ధైర్యంగా ఉండాల్సిందిగా చెప్తా ఉన్నాను. అంతెందుకు ఇక్కడ ముస్లిమ్స్ చాలా మంది కనపడతా ఉన్నారు. भाई बहन आप एक बार सोचिए अम्मा, एक बार भाई बहनों को उसकी हिंदी में बात करता और अच्छे रहता ना जी। दो बात ऐसी, दो बात ऐसी अम्मा, आपके सामने दो बात रखना चाहता हूँ अम्मा। अभी तक जो भी नहीं, आप कभी ये एमएलए एर्रिसामी कभी हिंदी बात करते सोचे क्या अम्मा? कभी देखे क्या? कभी देखे अम्मा आप? ये बात नहीं कर सकते। मैं ऐसे बोलता हूँ, जिस जिस लोगों को, एमएलए को, एरिसाम को, को इसको, जिसको आपको भाषा समझ में नहीं आता, आपके दिल के अंदर दर्द कैसे समझ में आता बोलिए, है ना जी? आता नहीं। जिसका आपकी भाषा है हिंदी, आपका भाषा जिसको समझ में नहीं आता, आपकी भाषा बोलने को नहीं आता, उसका आपको दर्द कैसे समझ में आएगा? बिल्कुल नहीं है ना अम्मा। आपकी परेशानियां तो दूर करने की बहुत ही छोटी दिन है, 2 दिन 3 दिन संभालो आप, ठीक है अम्मा। आप जब मुझे वोट देना चाहते हैं, जो वोट देना चाहते हैं मुझे साइकिल के ऊपर नहीं, फूल के निशानी के ऊपर वोट डालना है अम्मा। एक बार सबको बोलना है, ये फूल की निशानी के ऊपर वोट डालना है। ये सीरियल नंबर, आपको 2 वोट रहेंगे, 2 मशीन रहेंगे। पहले मशीन के अंदर फूल की निशानी होता है 2 నెంబర్ के ऊपर, రెండో నెంబర్లో మీకు కమలం పువ్వు గుర్తుంటుంది, उसके ऊपर दबा देना, దాని మీద నొక్కేయాలి. ఇంకొక మిషన్లో సైకిల్ గుర్తుంటుంది, దాన్ని అది 1వ నెంబర్లోనే ఉంటుంది, దాన్ని నొక్కేయాలి. ఏమ్మా 2 మిషన్లు మహమూద్ సే బాత్ కరా, మాట్లాడతావమ్మా? మాట్లాడతావా?
నేను ఇప్పుడు కొత్తగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు దాకా ఎప్పుడు మాట్లాడలేదు ఈ మైక్లో, ఈ పొలిటికల్లో కూడా నేను ఎప్పుడు రాలేదు. బట్ ఈరోజు మాట్లాడడానికి సందర్భం ఏమంటే, ప్రతి ఒక్కరు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి ఓటు వేయాలి ఓటు వేయాలి అని చెప్తున్నారు. నా పేరు వచ్చేసి బసవరాజ్. నేను ఇక్కడ ఇస్రప్ప హోటల్ ఆపోజిట్ పెద్ద ఇల్లు ఉంది కదా, ఆ ఇంట్లోనే ఉంటాను. మా ఊరు వచ్చేసి పర్వతాపురం. ఓకేనా? ప్రతి ఒక్కరు వచ్చేసి ఓటు వేయాలి ఓటు వేయాలి ఓటు వేయాలి. అసలు ఓటు ఎందుకు వేయాలి? ఇంతకీ కారణం ఏంటి ఓటు వేయడానికి? మీరు ఏం చేశారని ఓటు వేయాలి? అసలు 5 సంవత్సరాల నుంచి ఒక్కరోజు కూడా మీ పరిస్థితి మీ సమస్య ఏమని తెలుసుకోకుండా జస్ట్ election రోజులో వచ్చి ఒక 2 రోజుల ముందు వచ్చి ఓటు ఏంటంటే ఎలా వేస్తాం మేము? అంటే మేము అంత తిక్కోళ్ళకి కనిపిస్తున్నాం అందరికీ. మాకు నాలెడ్జ్ లేదా? మేము కూడా చదువుకున్నాం. మేము ఓటు మీరు ఏం పరిపాలన చేశారనేది మాకు అడిగే క్వశ్చన్స్ ఉన్నాయి. కానీ మీరు ఎందుకు అడిగలేకున్నట్లు ఎందుకు మమ్మల్ని బెదిరిస్తున్నారు?
మల్లప్ప అనే వ్యక్తి, సారీ క్షమించండి, ఎందుకంటే ఇది కొత్తగా మాట్లాడుతున్నాను నేను. ఎరిస్వామి అనే వ్యక్తి ఎవరైతే ఎదురుగా క్వశ్చన్స్ అడిగితే వాళ్ళకు భయపెట్టి మీరు ఎందుకు అడుగుతున్నారు, మీకు అడిగే ఛాన్స్ లేదు. ఎందుకు అడిగే ఛాన్స్ లేదు? మేము మిమ్మల్ని ఓటేసి గెలిపించుకునేది ఎందుకు? మీరు మాకు సేవ చేయడానికి, మేము మీకు సేవ చేయడానికి కాదు. మాకు రైట్స్ ఉన్నాయి, అడిగే రైట్స్ ఉన్నాయి, కాలర్ పట్టుకుని అడిగే రైట్స్ ఉన్నాయి. కానీ మీరేం చేస్తున్నారు? దౌర్జన్యం చేసి మమ్మల్ని బెదిరించి మాతో లాక్కుంటున్నారు. ఒక ఇంటి పట్ట రావాలా, ఒక జగన్, సరే జగన్ ఫ్రీగా ఇల్లు ఇస్తున్నారు అని చెప్తున్నారు, కానీ అది ఇల్లు ఎవరికి ఇస్తున్నారో తెలుసా? వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి మాత్రమే. అర్థమైందా? కొంతమందికి అయితే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి మాత్రమే, అది కూడా వాళ్ళకి ఎవరైతే ఫేవర్గా ఉంటారో వాళ్ళ మాత్రమే, వాళ్ళకి ఫేవర్గా ఉన్న వాళ్ళు మాత్రమే. ఎందుకు వాళ్ళ ఫేవర్ ఉండాలి అంటే ప్రజలు ఒకటి కాదా? వాళ్ళు ఓట్లు వేయలేదా? వాళ్ళు మినిమం కామన్ సెన్స్ తెలియదు వాళ్ళకి. అంటే వీళ్ళు ఏం చదువుకోలేదు. మెయిన్గా ప్రజలు అనే వాళ్ళు గుడ్డి వాళ్ళు. వాళ్ళు ఒక రెండు మాటలు చెప్పే లోపల వాళ్ళు నమ్మి వాళ్ళు ఓట్లు వేస్తున్నారు. ఇది కాదు తప్పు. ఇది వాళ్ళని ఒకటికి రెండు క్వశ్చన్లు వేయండి, ఆ క్వశ్చన్లకి మీరు సమాధానం ఇచ్చినారంటే అప్పుడు మీరు ఓటేయండి. ఎందుకంటే నేను చూస్తున్నాను, మా ఇంటి దగ్గర ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది, ఒక రోడ్ వేయడం లేదు. ఆ ఎర్సం అనే వ్యక్తి వాళ్ళ ఇంటికి వేసుకోవడానికి మాత్రమే రోడ్ వేసుకున్నారు. ఇది ఇంత ఏమ చేసింది అది? మొత్తం A to Z రోడ్లు, అమరావతికి శాంక్షన్ అయిన రోడ్లు మొత్తం వాళ్ళ ఇంటికి వేపించుకుని అలా తిన్నాడు. ఇదా మీ పాలించేది ఇదా? మీకు ఎందుకు ఓటేయాలి అసలు ఇంతకి? అసలు ఇంకొకటి ఫస్ట్ మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, నేను ఇక్కడ అందరికి అడగాలనుకుంటున్నాను, ఒక్కసారైనా మీరు ఈ ఏరియా కౌన్సిలర్ని చూసినారా 5 years లో? ఒక్కరోజైనా వచ్చి మీ సమస్యలను అడిగినాడా? మీరు ఎందుకు వేయాలి మళ్ళీ ఓట్లు? మీకు తెలీదా? మినిమం కామన్ సెన్స్ లేదా? ఒక ఓటు వేస్తే మన ఒక ఓటు వాల్యూ ఎంత తెలుసా మీకు? తెలుసా? 5 సంవత్సరాలు మన జీవితం వాటిని చేతిలో పెడుతున్నాం. ఒక సంవత్సరం కాదు, 5 సంవత్సరాలు. వాడు ప్రతి ఒక్క పని చేస్తేనే మాత్రమే మనం ఓట్లు వేయాలి. వాడు చేయకున్నప్పుడు వాడు వచ్చి ఒక 200 300 ఇస్తే ఓట్లు వేయడం ఏంటి? సరే, నేను ప్రతి ఒక్కరికి కోరుకునేది ఏమంటే 1కి 2 సార్లు ఆలోచించి ఓటేయండి. ఎందుకంటే ఇది మన 5 సంవత్సరాల భవిష్యత్తు కాబట్టి చెప్తున్నాను.
అరే తమ్ముడు, నువ్వు ఇప్పుడే దాకా ఏమే మాట్లాడినావో ఆ పిల్లోడు అంతా కరెక్టే మాట్లాడిండు.
పైకి
నా పేరు అశోకు, నేను ఇక్కడే ఉంటా, వడ్డే బజారమ్మ మనమన్ని. నన్ను ఎవరైనా గుర్తుపట్టిరో లేదో, నేను గత 5 సంవత్సరాల నుంచి ఊర్లో లేను. ఎందుకు అంటే ఈ దరిద్రపు గవర్నమెంట్ గెలిచినందుకు నాకు ఊర్లో ఉండాలని లేక మా అక్క నన్ను ఊరి నుంచి వదిలేపించింది. ఎందుకు అంటే ఈ ఊర్లో మంచోళ్ళు లేర్రా, నీలాంటి మంచోడు ఈ ఊర్లో ఉంటే ప్రాణానికే ప్రమాదం అని మా అమ్మ మా నాయన భయపడి నన్ను ఊరి నుంచి పంపించేసిర్రు. ఈ 5 సంవత్సరాల తర్వాత ఇదే election కి మళ్ళీ తిరిగి వచ్చిన, అది కూడా అన్న సారీ, మీరేమనుకోకండి, మీరెవరో కూడా నాకు ఇంతకుముందు ఐడియా లేకుండే. మీ ప్రతి మీటింగ్ నేను అటెండ్ అయ్యి ప్రతి మీటింగ్ యూట్యూబ్లో, ఇన్స్టాలో, ఫేస్బుక్లో అన్నిట్లో చూసి మీరు మాట్లాడే విధానం నచ్చి ఇప్పుడు ఏం భయపడకుండా వీళ్ళందరి ముందు మాట్లాడగలుగుతున్నాను. ఇప్పుడు కూడా మా అమ్మ వడ్డే తాక, అరే ఎవడెవడెవరెవరు ఏమేమి చెప్పుకుంటారు చెప్పుకోండి వడ్డే తాకికి. మా అమ్మకి చెప్పండి, ఈ అశోక్ గాడు సచ్చే సస్తాడు, పోతే పోతాడు, కానీ సచ్చినా బతికినా జై tdp, జనసేన, bjp, ఇది గుర్తుపెట్టుకోండి. ఎవ్వడికేం భయపడేది లేదు. మా ఇంటి ముందు రోడ్లు శాంక్షన్ అయిన రోడ్లు, ఆ రోడ్లు కబ్జా చేసి ఆయన ఇంటికి పోయాక రోడ్డు వేసుకున్నాడు అన్న. మాకెంత బాధ ఉంటుంది. నా జాగా 2.5 సెంట్స్ నేను 1,85,000 పెట్టి కొనుక్కుంటే ఆ జాగా కబ్జా చేసిర్రు. కబ్జా చేసి వాళ్ళకి ఇచ్చుకున్నారు. అంత దౌర్జన్యం జరుగుతుంది అమరావతి నగర్లో. ఇట్లా గట్టిగా మాట్లాడితే ఎవడైతే మాట్లాడింటాడో వాళ్ళ ఇంటికి సాయంత్రం మనుషులను పంపించి కొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఎవడికి భయపడాల్సిన అవసరం లేదు. అయితే అవుతుంది, బిక్తే బిక్తే గుత్తా వగలదందాం అందరిది. మీకు చేత అయితే చెప్పండి, అరే నేనున్నా, నేను అప్పటి నుంచి చెప్తున్నా నీకు, ఎట్లా ఉన్నా ఈ election ఊరికి వస్తా మాట్లాడతా అని మళ్ళీ మాట్లాడటం జరుగుతుంది. అన్న ఇంకా మీరు మాట్లాడండి, నేను సెలవు తీసుకుంటున్నా.
బజారమ్మ మనవడు అశోక్ గారు, కానీ నీ పేరు బసవరాజు, అశోక్ బసవరాజు ఇంత ధైర్యంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఆవేదన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏమి అరే ఇన్ని దుర్మార్గాలు చేస్తున్నారని మేము ప్రశ్నిస్తే సాయంకాలానికి మనుషులు వస్తారు, గూండాలు వస్తారు, మమ్మల్ని కొడతారు, చంపేస్తారేమో అని భయం ఉంది. నేను
ఒక్క విషయం చెప్పడం మర్చిపోయినా. లాస్ట్ టైము వైసీపీ నాయకులు మా ఇంటికి వచ్చేసి మా తమ్ముడు, నేను, మా అన్న ముగ్గురు ఉన్నప్పుడు ఓట్లు వేయమని అడిగితే మీకెందుకు వేయాలా ఓటు అని ప్రశ్నించినందుకు మీ అందరికి తెలుసో తెలీదో ఇప్పుడు అందరి ముందు చెప్తున్నా వినండి, వాళ్ళ రౌడీజం ఎట్లుందో. నేను మీకు ఎందుకు వేయాలా ఓటు, అమరావతికి నీళ్లు ఉంటున్నాయా, అది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకు కుళాయిలు వచ్చినాయి ఇంటింటికి, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మాకు రోడ్లు లేవు, అమరావతి నగర్లో రోడ్లు చక్కగా లేవు అని ప్రశ్నించినందుకు, లేడీస్కి మరుగుదొడ్లు లేవని ప్రశ్నించినందుకు మా నాన్నకి ఏం చెప్పారు తెలుసా అన్న, చూడప్ప నీకు ఎంతమంది కొడుకులు అంటే నాకు ముగ్గురు అన్నాడు మా నాన్న. ఈడు ఎన్నోవాడు అంటే రెండోవాడు అన్నాడు. నేను మహబూబ్ నగర్ డిఎస్పీ కూతుర్ని పెళ్లి చేసుకున్నా. అయితే ఆయన అన్నమాట వినండి. నీ రెండో కొడుకు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు, మళ్ళీ ఏ రైలు పట్టాల మీదనో చెరువులోనో తేలగల, జర జాగ్రత్త అన్నాడు. అయితే మా నాన్న తిరిగి సమాధానం చెప్పిండు, ఈ విషయము నా పెద్ద కొడుకు విషయంలో నా చిన్న కొడుకు విషయంలో మాట్లాడితే నాకు భయం ఉంటుండేమో, కానీ నా రెండో కొడుకు విషయంలో మాట్లాడితే నాకు భయం లేదప్ప, వాడు పోతా పోతా ఒక 5 మందిని వేసుకునే పోతాడు. దాంతోపాటు నా అక్క కూడా బెదిరిస్తున్నారు. అంటే మా డాడీ భయపడడు, మా మమ్మీ భయపడుతుంది. వీళ్ళ బెదిరింపులు ఇట్లా ఉన్నాయి ఇక్కడ. దాని గురించి కూడా మాట్లాడండి.
ఈ ఇద్దరు పిల్లలు బాధపడడం చూస్తుంటే అక్క మీకేమనిపిస్తుంది కదా? బాధ అనిపిస్తుందా లేదా? ఎవడన్నా ప్రశ్నిస్తే పోనీ వీళ్ళు ప్రశ్నించింది, వాళ్ళు ప్రశ్నిస్తున్నది, వాళ్ళు అడుగుతుంది వాళ్ళ కోసమా? కాదు కదా. మీకు రోడ్లు కావాలని, మీకు డ్రైనేజ్ కావాలని, మీకు అన్యాయం జరుగుతుందని వాళ్ళు అడుగుతూ ఉంటే వాళ్ళు గూండాలు కబ్జా చేసి కొట్టి మిమ్మల్ని చంపేస్తాము, మీరు రైలు పట్టాల మీద దొరుకుతారు, లేదా మీరు చెరువులో దొరుకుతారు చచ్చిపోయి అని చెప్పడం, తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పడం ఎంత దారుణమో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలమ్మా. అమ్మ మిమ్మల్ని అందరినీ సూటిగా అడుగుతామన్నా, వీళ్ళని ఇంకా ఎంతకాలం భరించాలా అని సూటిగా అడుగుతా ఉన్నా. మన బిడ్డలకు భవిష్యత్తు లేదా? మన బిడ్డలు నిజంగా క్షేమంగా ఉండకూడదా మనకి? ఎందుకు అలా జరుగుతూ ఉంది ఒకసారి ఆలోచన చేయండి. మన చేతిలో ఉన్న అధికారం మీ చేతిలో ఉంది, అధికారం మీ ఓటులో ఉంది, అధికారం మీ ఇంట్లో ఉంది. ఆ అధికారాన్ని తీసుకెళ్ళి ఈ సాయి ప్రసాద్ రెడ్డి లాంటి వాడు కానీ ఎర్రిసామి లాంటి వాళ్ళ చేతికిచ్చి మనం మన భవిష్యత్తుని, మన బిడ్డల భవిష్యత్తుని, మనకు సంబంధించిన కుటుంబాన్ని వాళ్ళ చేతిలో పెట్టి మనం ఇంత బాధపడాలనా అని ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా మీరందరూ కూడా. అమ్మ ఒకే ఒక్కసారి ఇవన్నీ కూడా మార్చగలిగిన శక్తి నాకుంది. అమ్మ మీరు సుఖ సంతోషాలతో హాయిగా బతికి మీ బిడ్డల భవిష్యత్తుని ఏర్పాటు చేసుకొని మీకున్నటువంటి సమస్యలన్నీ తీర్చగలిగిన శక్తి నాకుంది. ఒక్కసారి నాకు కావాల్సిందంతా మీరు ఒక్కసారి చెయ్యెత్తి నన్ను ఆశీర్వదించడం మాత్రమే, ఒకే ఒక్కసారి ఓటేయడం మాత్రమే అని మీకు రెండు చేతులు ఎత్తి వేడుకుంటా ఉన్నాను. ఆలోచన చేసుకోండి అమ్మా. మీరెవరో ఒకరికి ఓటేయాల. ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరో ఒకరికి ఓటేయాల్సిందే. ఓటేసిన సందర్భంలో, ఈ ఓటేసే సందర్భంలో ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, 3 సార్లు ఓట్లేసి గెలిపించినటువంటి సాయి ప్రసాద్ రెడ్డికే మళ్ళీ ఓటేస్తారా? ఏ పని చేయకుండా మిమ్మల్ని కనీసం మనుషులు కూడా చూడకుండా పురుగుల్లాగా మిమ్మల్ని చూస్తున్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డికి మళ్ళీ ఓటేస్తారా? మీకు మంచి చేస్తానని మీ ముందు నిలబడి మీ బిడ్డల భవిష్యత్తు కోసం నేను ఏర్పాటు చేస్తాను, మీ వీధిలో, మీ ఇంటిలో, మీ గ్రామంలో మీకు కావాల్సిన పనులని చేసి పెడతానని చెప్పే Dr. Parthasarathi నాకు ఓటేస్తారా అనేది నిర్ణయం చేసుకోవాలి. మీ ఇంట్లో మాట్లాడుకోండి.
మీ ఇంట్లో మాట్లాడుకోండి, అమరావతిలో మాట్లాడుకోండి, ప్రతి ఒక్కరూ మీ స్నేహితులతో మాట్లాడండి, టీ తాగేటప్పుడు, భోంచేసేటప్పుడు మాట్లాడండి. 2 రోజుల సమయం మాత్రమే ఉంది తల్లి. రెండే రెండు రోజుల్లో మీరు నిర్ణయం తీసుకోవాలి. సోమవారం పొద్దున తప్పనిసరిగా మీరు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించండి. మీరేసే ప్రతి ఒక్క ఓటు నాకు బలాన్ని ఇస్తుంది. మీరేసే ప్రతి ఒక్క ఓటు నేను ఎమ్మెల్యే అవ్వడానికి ఉపయోగపడుతుంది. మీ కుటుంబం నుంచి ప్రతి ఓటు కూడా ఈ బిడ్డల భవిష్యత్తును ఉపయోగపడతాయి. ఇద్దరు బిడ్డలు, ఇద్దరు యువకులు నా ముందుకు వచ్చి ఇంత ఆవేదన పడతా ఉన్నారు, ఇంత బాధపడతా ఉన్నారు. వాళ్ళు ఆ బిడ్డలు ఇద్దరు కూడా ఎవరి కోసం? మాకు డబ్బులు కావాలని కొట్టుకుంటున్నారా, లేకపోతే మాకు పదవులు కావాలని కొట్టుకుంటున్నారా? మీరు ఈ వార్డుకి ఏమీ చేయలేదంటున్నారు, ఈ వీధికి ఏమీ చేయలేదంటున్నారు, ఆడవాళ్ళకి ఏమీ చేయలేదని వాళ్ళు పోట్లాడుతూ ఉన్నారు. పోట్లాడిన తర్వాత వాళ్ళ భయాన్ని, వాళ్ళ తల్లిదండ్రుల భయాన్ని కూడా మీరు ఒకసారి ఆలోచన చెయ్యరా అని అడుగుతా ఉన్నా. ఆ బిడ్డ మన బిడ్డ కాదా అని అడుగుతా ఉన్నా. వాళ్ళకి ఏదైనా అయితే మనకు అయినట్టు కాదా అంటాను. సాయంకాలం రౌడీలు వాళ్ళ మీద పడిన ఈ రోజు మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నా, ఎవరైతే ఈ బిడ్డలు ఉన్నారో అశోకు బసవరాజ్ ఈరోజు మైక్లో మాట్లాడినారు, మీరందరూ విన్నారు. సాయంకాలం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎర్రిస్వామి నువ్వు కానీ సాయి ప్రసాద్ రెడ్డి కానీ ఎవరన్నా వాళ్లకు బెదిరింపు కాలు చేసినా, వాళ్ళ ఇంటికి ఎవరన్నా బెదిరించడానికి వచ్చినా, ఆ పిల్లల మీద టచ్ చేసినా సరే దద్దరిల్లిపోద్ది. నేను మళ్ళీ వచ్చి కూర్చుంటాను ఇక్కడ. ఇదే వార్నింగ్ ఇస్తా ఉన్నా, ఈ బిడ్డలు నా బిడ్డలు, వీళ్ళకి ఏమైనా అయితే నాకైనట్టే. కావాలంటే నా మీద దాడి చేసుకోండి, నీకు చేతనైతే నన్ను బెదిరించు, చేతనైతే నన్ను ఎత్తుకుపో చూద్దాం. అంతేగాని నా బిడ్డల జోలికి వచ్చినా, నా వాళ్ళ జోలికి వచ్చినా సరే మంచిగా ఉండదు, ఒళ్ళు దగ్గర పెట్టుకో ఉండమని ఈ ఎర్రిస్వామికి సాయిప్రసాద్ రెడ్డి చెప్తా ఉన్నా. మీ ఇద్దరి తమ్ముళ్ళు మీ ఇద్దరికి చెప్తా ఉన్నా, నా పర్సనల్ ఫోన్ నెంబర్ మీరు పెట్టుకొని ఉండండి, మీ వైద్యులు అందరికీ నా పర్సనల్ ఫోన్ నెంబర్ ఇచ్చి ఉండండి. నేను ఎక్కడున్నా, ఎంత బిజీగా ఉన్నా, అర్ధరాత్రి పూటైనా సరే ఎవడన్నా మీకు ఫోన్ చేసినా, ఎవడన్నా రౌడీజం చేసినా, మీ ఇంటి దగ్గరికి మనుషులు వచ్చినా, ఏ మాత్రం చేసినా సరే 5 అంటే 5 నిమిషాల సమయం నాకు ఇవ్వండి. 5 నిమిషాల్లో నేనే వ్యక్తిగతంగా వచ్చి ఇక్కడ నిలబడతా, ఏమవుతుందో తేల్చుకుందాం. వాడు నేను అటో ఇటో ప్రజలను కాపాడుకోవడానికి వచ్చినా, బిడ్డల్ని కాపాడుకోవడానికి వచ్చిన సమస్య లేదు, ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రశ్నే లేదు. మిమ్మల్ని టచ్ చేయాలంటే నన్ను దాటుకునే రావాలే. ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోమని ఈ సాయి ప్రసాద్ రెడ్డికి, ఎర్రిస్వామికి ఇద్దరికీ వార్నింగ్ ఇస్తా ఉన్నా. దయచేసి ఒక్కసారి అంటే ఒక్కసారి నన్ను ఆశీర్వదించాల్సిందిగా రెండు చేతులు ఎత్తి వేడుకుంటూ సెలవు.